జయదీశ్వర్ రెడ్డి గారు సార్ చెప్పారు అస్సహనానికి గురి కాకండి మేమా మీరే రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు మీరే రాష్ట్రం చూస్తున్నారు అధ్యక్ష రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు సహనం సహనం అధ్యక్ష రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు రెడ్డి గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అసహనానికి గురి కాకండి సహనంతో మాట్లాడండి సభా సంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి మాట్లాడినందుకు చెప్తే తర్వాత నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సాంప్రదాయాలకు విరుద్ధము ఈ సభ ఈ సభ మన అందరిది ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు ఈ విషయం అధ్యక్ష